Welcome to our channel. ఈ వీడియోలో నోబెల్ బహుమతులు 2025 సంబంధించిన విజేతలు సంబంధించిన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఇవి రాబోయే పోటీ పరీక్షలు, అలాగే EMRS tyre 1లో జీకే కరెంట్ అఫైర్స్లో అతి ముఖ్యమైన టాపిక్ అవార్డులు. ఈ నోబెల్ అవార్డులకు సంబంధించిన సమాచారం ఇవ్వటం జరుగుతుంది. ఈ నోబెల్ పురస్కారాలు అనేవి 1901 నుంచి ఇవ్వటం జరుగుతుంది. ఇవి ఎవరి జ్ఞాపకార్థంగా ఈ నోబెల్ బహుమతులు ఇస్తున్నారంటే ఆల్ఫ్రెడ్ నోబెల్. ఈ ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే ఆయన డైనమైట్ సృష్టించారు. డైనమైట్ అనేది కనిపెట్టింది ఎవరయ్యా అంటే ఆల్ఫ్రెడ్ నోబెల్. ఈ ఆల్ఫ్రెడ్ నోబెల్ జ్ఞాపకార్థమే ఈ నోబెల్ బహుమతిని ప్రదానం చేస్తూ ఉంటారు. ఈ నోబెల్ పురస్కారాలు 6 రంగాల్లో ప్రస్తుతం ఇస్తున్నారు. మొదట్లో 5 రంగాల్లో మాత్రమే ఇచ్చేవారు. ఆరవ రంగం అర్థశాస్త్రం. ఇది 1969 నుంచి ఇస్తున్నారు. ఓకే, ఈ పురస్కారాలు ఎప్పుడు ప్రదానం చేస్తారయ్యా అంటే డిసెంబర్ 10. ఈ డిసెంబర్ 10 అనేది ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ గారి యొక్క వర్ధంతి రోజు. డిసెంబర్ 10న ఈ నోబెల్ పురస్కారాలు అనేవి ప్రదానం చేస్తారు. ఇక 2025 నోబెల్ అవార్డులు మెడిసిన్. ఈ మెడిసిన్ అనేది కెరోలిన్ మెడికల్ ఇన్స్టిట్యూట్ అనేవారు ఈ పురస్కారాన్ని నిర్ణయిస్తారనమాట. సంస్థ నిర్ణయించే సంస్థ అది. ప్రదానించే ప్రదేశం వచ్చి వైద్యానికి సంబంధించి స్టాక్ హోమ్లో ఈ అవార్డులు అనేవి ప్రదానం చేస్తారు వైద్య రంగానికి సంబంధించి. ఇచ్చే ఇన్స్టిట్యూట్ వచ్చి కెరోలిన్ మెడికల్ ఇన్స్టిట్యూట్. ఈ మెడికల్ ఇన్స్టిట్యూట్ ఈ మెడిసిన్కి సంబంధించి 2025లో ముగ్గురికి ఇవ్వటం జరిగింది. అయితే దేనికి ఇచ్చారంటే peripheral immune tolerance, peripheral immune tolerance సంబంధించి ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా Mary Brunkow, Fred Ramsdell, అలాగే షిమోన్ సకగుచి ఈ ముగ్గురికి మెడిసిన్లో ఇవ్వటం జరిగింది. Mary Brunkow, Fred Ramsdell, Shimon Sakaguchi. ఫిజిక్స్కి సంబంధించి ముగ్గురికి ఇవ్వటం జరిగింది. దేనికోసం ఇచ్చారంటే sub atomic quantum tunnelling, sub atomic quantum tunnelling అంటే ఈ ముగ్గురు ఎవరయ్యా అంటే John Clarke, Michael H Dewar, John M Martinis. ఈ ముగ్గురికి ఫిజిక్స్లో రావడం జరిగింది. ఈ జాన్ క్లార్క్ అనేవాడు కాలిఫోర్నియా, అలాగే మైకేల్ అనేవాడు యేల్ యూనివర్సిటీ USA, అదేవిధంగా జాన్ మార్టిన్ అనేవాడు California USA. Okay, next chemistry. Chemistry వచ్చి మెటా ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్, ఇది కూడా ముగ్గురికి ఇవ్వడం జరిగింది. Meta organic frameworks, meta organic framework, లోహ సేంద్రియ చట్రాల అభివృద్ధి, తెలుగులో లోహ సేంద్రియ చట్రాల అభివృద్ధి. ఈ ముగ్గురు పేర్లు వచ్చి Susumu Kitagawa, Richard Robson, Omar M Yaghi, Omar M Yaghi. Susumu Kitagawa, Richard Robson, Omar M Yaghi. ఈ సుసుము కిటగావా అనేది జపాన్ దేశస్తుకు సంబంధించి Japan, Richard Robinson Australia, Omar M Yaghi America. కెమిస్ట్రీకి ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్కి ముగ్గురికి ఇవ్వడం జరిగింది. మెడిసిన్కి ముగ్గురికి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ లిటరేచర్. లిటరేచర్ వచ్చేటప్పటికి లాజ్లో క్రాజ్నా హోర్కై, లాజ్లో క్రాజ్నా హోర్కై హంగేరీ దేశస్థం, హంగేరీ. అయితే ఈ లిటరేచర్ లాజ్లో క్రాజ్నా హార్కై హంగేరీ దేశం. ఓకే, నెక్స్ట్ పీస్, శాంతి పురస్కారం ఎవరికి వచ్చిందంటే Maria Corina Machado, Maria Corina Machado, Venezuela ప్రజల కోసం ప్రజాస్వామ్య హక్కులను ప్రోత్సహించడంలో ఆమె చేసిన కృషికి, అలాగే నిరంకుశత్వం నుండి ప్రజాస్వామ్యానికి న్యాయమైన శాంతియుత పరివర్తన సాధించడానికి ఆమె చేసిన పోరాటానికి ఫలితంగా రాసినటువంటి పవర్ ఆఫ్ ఆర్ట్ అనే కళకు సంబంధించి, సాహిత్యానికి సంబంధించి ఈ శాంతి పురస్కారం అనేది ఇవ్వడం జరిగింది. మారియా కొరీనా మచాడో ఈమె 20వ మహిళ అనమాట. శాంతి పురస్కారాలు, నోబెల్ శాంతి పురస్కారం అందుకున్నటువంటి 20వ మహిళగా ఈమె రికార్డు సృష్టించారనమాట. నెక్స్ట్ ఎకానమీ. ఎకానమీ అనేది ముగ్గురికి ఇవ్వడం జరిగింది. Joel Mokyr, Philippe Aghion, Peter Howitt. Peter Howitt.
ఈ అర్థశాస్త్రాన్ని బ్యాంక్ ఆఫ్ స్వీడన్ వారు నిర్ణయిస్తారంట. సంస్థ ఏంటంటే బ్యాంక్ ఆఫ్ స్వీడన్. ఈ అవార్డుని ఎక్కడ ప్రదానం చేస్తారంటే స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు. అదే సాహిత్యానికి వచ్చి స్వీడిష్ లిటరేచర్ అకాడమీ వారు నిర్ణయిస్తారు. సంస్థ ఏదంటే స్వీడిష్ లిటరేచర్ అకాడమీ. ఈ సాహిత్యం ప్రదానం చేసే ప్రదేశం వచ్చి స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు సాహిత్య పురస్కారాన్ని. అదే శాంతి పురస్కారం అయితే నార్వే దేశం ఓస్లోలో ప్రదానం చేస్తారు. వైద్యం అయితే స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు. భౌతిక శాస్త్రం ఫిజిక్స్ అయితే స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు. రసాయన శాస్త్రం కూడా స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు. అర్థశాస్త్రం ఎకానమీకి సంబంధించి పురస్కారాన్ని కూడా స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు. ఈ విధంగా నోబెల్ పురస్కారాలు అత్యంత ముఖ్యమైన టాపిక్. ఈ టాపిక్ నుంచి EMRS tier 1 GK current అఫైర్స్లో ఒక ప్రశ్న అయితే ఖచ్చితంగా రావటం జరుగుతుంది. Thank you for all watching. జయం విజయం మనదే.